హలో అండి, నమస్తే. ఒక ఇల్లాలైనా ఒక ఎవరైనా సరేనండి, ఒక ఆడమనిషి మీరు జీవితంలో చక్కటి క్రమశిక్షణతోటి మీరు పొద్దున్నే కనుక మీరు మార్నింగ్ లెగిస్తే ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవడానికైనా మనం సిద్ధంగా ఉంటాం. ఎందుకో తెలుసా? హరీబరీ ఉండదండి, మనం చక్కగా సఫిషియెంట్ టైం ఉంటుందండి. కాబట్టి మార్నింగ్ ఫోర్ కల్లా బ్రహ్మ ముహూర్తం అది చక్కగా మీరు లెగండి. మీ జీవితంలో చిన్న చిన్న ఎక్సర్సైజులు, వార్మప్స్ మీకు ఇవాళ చాలా అందుబాటులో ఉన్నాయండి. మీకు ఇవాళ యోగా సెంటర్స్ ఉన్నాయి, జిమ్ సెంటర్స్ ఉన్నాయి. చక్కగా మీ ఆడవాళ్ళు మీ ఫిట్నెస్ని మీరు చూసుకోండి దయచేసి. మీ ఫిట్ మీరు ఫిట్గా ఉంటే మీ ఆరోగ్యం బాగుంటుంది, ఎప్పుడు అందంగా కనపడతారు మీరు ఫిట్నెస్ తోటి. కాబట్టి మీ ఫిట్నెస్ మీ చేతుల్లోనే ఉందండి. ఆడవాళ్ళు ఎంత బిజీగా ఉన్నానండి ఫిట్నెస్ మీద పెట్టండి కంపల్సరిగా. అండి యోగా జీవితంలో చాలా నేర్పుతుందండి మనకి. అంటే ఎలా ఉండాలి, మనిషి ఉన్నతంగా ఎలా బ్రతకాలి అనేది కూడా చాలా బాగా నేర్పుతుందండి. అంటే కోపం తగ్గించుకోవటం, ఎవరినైనా చిరునవ్వుతో పలకరించుకోవటం, ఎవరినైనా క్రిటిసైజ్ చేయటం, ఇవన్నీ కూడా తగ్గుతాయండి. యోగాలో జీ మన బాడీ ఎంత ఫ్లెక్సిబిలిటీగా ఉంటుందో మన మనస్తత్వం కూడా అంత గొప్పగా ఉంటుందండి. కాబట్టి ఆడవాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, మీరు ఇంటి వంటింట్లో అలసిపోయాను, లేకపోతే నేను పనిచేసి అలసిపోయాను అని అనకండి. కానీ దయచేసి మీరు మార్నింగ్ పెందల కాడ ఒక తొమ్మిదిన్నర పదింటికల్లా పడుకోండి. సాధ్యమైనంత వరకు లేటుగా వస్తే అవన్నీ టేబుల్ మీద సర్దేసి మీరు మీరు ఖచ్చితంగా ఇలాగే ఉంటానని ఒక డైరీ రాసేసి అక్కడ పెట్టేసేయండి, ఒక కాగితం రాసి అక్కడ పెట్టేయండి. ఎలాంటి మగవాళ్ళైనా మారతారు, ఎలాంటి బిడ్డలైనా మారతారండి. దానివల్ల ఏంటంటే మీ ఫిట్నెస్ని మీరు పెంచుకుంటూ వల్ల మీరు చాలా హెల్దీ అయిన తల్లిగా కనిపిస్తారు, అందరూ మీ బిడ్డలకు మీరు ప్రౌడ్గా కనిపిస్తారు. దయచేసి మీ ఫిట్నెస్ని మీరు కాపాడుకుని యోగా కానీ, జిమ్ కానీ, వాకింగ్ కానీ ఏదైనా చేయండి. ఎక్కువ యోగా మీద కాన్సన్ట్రేషన్ చేయండి. బ్రీతింగ్ లెవెల్స్ బాగా పెంచుకోండి. మీ మీకు ఎలాంటి పరిస్థితులు వచ్చినా తల్లిగా మీరు అన్ మీ మీ బిడ్డలు మిమ్మల్ని గురించి చాలా ప్రౌడ్గా చెప్పుకుంటారు. ఆ ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకుని చక్కగా మీ ఫిట్నెస్ని మీరు కాపాడుకోండి. మీ హెల్త్ బాగుండాలి, మీరు అందంగా కనపడాలి, మీరు అందరితోటి కూడా చాలా బాగా మెయింటైన్ చేయాలనేది నేను కోరుకుంటున్నానండి. దయచేసి ఈ ఈ ఒక్క హెల్త్ సీక్రెట్ని కనుక మీరు నేర్చుకుంటే మీరు అద్భుతంగా రాణించగలుగుతారు. నమస్తే అండి.